వెళ్ళిపోయి రాజుకి, మీకు ఏం చెప్పానయ్యా, అరెస్ట్ చేసి తీసుకొని రమ్మన్నా కదా, వారెంట్ ఇచ్చి పంపించాను కదా, ఏది ఆయన అంటే, నాయన ఆయన మాట్లాడుతుంటే ఆయన మాట్లాడినట్టు ఎవరును ఎప్పుడును ఎక్కడను ఎవరును మాట్లాడలేదన్నాడంటే ప్రియులారా, ఎంత అద్భుతమైన విషయం ఆలోచించండి. అరెస్ట్ చేయడానికి పోయినటువంటి వారు ఆయన చేత అరెస్ట్ అయిపోయారండి. అంటే ఆయన ఎవరి ముందు, ఒక అధికారి ముందు మాట్లాడుతున్న అర్థం ఏంటి? నువ్వు కూడా మాకెప్పుడు ఇలాంటి మాటలు చెప్పలేదని అర్థం అండి. ఎవడు నాకు అర్థం ఏంటండి? అసలు నువ్వు కూడా మీతో రోజు ఉంటాం మేము, కానీ నువ్వు కూడా ఎప్పుడు ఈ మాటలు చెప్పలేదు. అలాంటి మాటలు అంటే యేసుక్రీస్తు మాట్లాడితే ఆశ్చర్యం, యేసుక్రీస్తు కలిగి ఉండేవాడు మాట్లాడితే కూడా ఆశ్చర్యం కలగాలంటే మాట. ఆయన మాటలు చెప్తే మనకు ఆశ్చర్యం కలగాలి. అవునా, ఇలాగా? పుట్టినప్పుడు సత్రములో స్థలము లేదు, పెరిగాడు, ఆయన వచ్చి అడ్రస్ అడిగాడు, మేము మీటింగ్లు పెడతామయ్యా కదండి. అప్పుడప్పుడు మనం మీటింగ్లు పెట్టాడు చూడండి. క్రిస్మస్ సమయంలో పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టారండి పిల్లలు. ఏ సమయంలో ఏది పెట్టాలో మనలోకి తెలియదండి. ప్రేమటువంటి దేవుని వాళ్ళ బుక్ చేసుకుంటారండి, పాస్టర్స్ను బుకింగ్ చేసుకుంటారు, హోటల్ బుక్ చేస్తారు కదండి. ఎన్ని బుకింగ్లు అండి ప్రియులారా. వారికి ఫ్లైట్ బుక్ చేయడం, టికెట్ బుక్ చేయడం, ఇక్కడ హోటల్ బుక్ చేయడం, కార్లు బుక్ చేయడం. అప్పుడు వచ్చి ఇక్కడ వాక్యం చెప్తారండి ప్రియులారా. అలాగే ఒక ఆయన వచ్చి, అయ్యా నీ బుకింగ్స్ నాకు కావాలి, మీ ఇల్లు ఎక్కడుందో చెప్పు, మీ అడ్రస్ ఎక్కడుందో చెప్పు, నేను తీసుకెళ్తామని ఆయన అడుగుతున్నాడు. నక్కలకు బొరియలుండెను, ఆకాశ పక్షులకు గూళ్ళుండెను, నెక్కింత స్థలము మనుష్య కుమారునికి తలవాల్చుకోవడానికి ఎక్కడ, తలవాల్చుకోవడానికి ఎక్కడ? ఏంటి, పెరిగిన స్థలం లేదా? పుట్టినప్పుడు సత్రంలో స్థలం లేదు, పెరిగిన తర్వాత తల వాల్చుకోవడం అంటే అర్థం ఏంటండి? పడుకోవడం వేరు, తల వాల్చుకోవడం వేరండి ప్రియులారా. చీర మీద ఉండి అలా తల వాల్చుకుంటాం, సోఫాలో ఉండి అలా తల వాల్చుకుంటాం, కొంచెం ఆగురా బాబు నిద్రలు తల వాల్చుకుంటాం అంట. అంటే కాసేపు మళ్ళీ పనికి వెళ్ళాలి కాబట్టి. అంటే పని చేసేవాడు పడుకోడండి, తల వాల్చుకుంటాడు అంతే. తల వాల్చుకుంటాడు, గాఢ నిద్రలో ఉండరండి. తల వాల్చుకో, కనీసం తల వాల్చుకోవడానికి కూడా ఆయనకు ఏం లేదట. ఏంటండి, ఈ లోకం ఆయన కాదా? సృష్టికర్త కాదా? ఇది ఆయన కాదా? ప్రేమైనటువంటి దేవుని వారు ఆలోచించండి. ఆయన కానీ గాఢ నిద్రలో ఉంటే ఏ పాపి నరకం వెళ్తున్నటువంటి బాధ ఆయనకు. ఆయన కానీ మరియమ్మ గారితో ఇంట్లో ఉంటే, ఇదిగో పనిలో నేను ఎక్కడ లేఖనాలు మర్చిపోతాను, 300 లేఖనాలు ఆయన గురించి రాయబడినటువంటి ప్రతి లేఖనం ఆయన ఇక్కడ నెరవేర్చబడాలి. నెరవేర్చే పనిలో వచ్చాడు, ఎమర్జెన్సీలో వచ్చాడండి, ఎమర్జెన్సీలో వచ్చాడు. నీకు ఇంతే ఆయుష్ నాయన, ఇంత లోపు నువ్వు చెప్పి రావాలి, లేకపోతే వీళ్ళందరూ చచ్చిపోతారు, శేషం మాత్రమే మిగులుతుంది. శేషం కాదు, నా బిడ్డలందరూ కావాలి, నా బిడ్డలందరూ నా దగ్గరికి రావాలి, నా బిడ్డలందరినీ నువ్వు రప్పించాలి, నువ్వు వెళ్ళు అని ఎమర్జెన్సీ టికెట్ బుక్ చేసి పరలోకం నుండి ఈ భూమి మీదకి పంపించాడండి ప్రియులారా. ఎవరైనా ఆయన గురించి ఆలోచించేవారు ఉన్నారా?
మన కొరకు వచ్చి సత్రంలో స్థలము లేక పశువుల పాకలో కంపులోకి వెళ్ళిపోయాడు. తలవాల్చుకోవడానికి స్థలము లేక ఎక్కడ పడుకున్నది లేదు. వాక్యం ప్రకటించాడండి, ప్రకటించాడు. మరి స్థలం ఏమైపోయింది? ఏమైంది తెలుసా అండి? యెషయా గ్రంథం 5వ అధ్యాయము, యెషయా గ్రంథము 5వ అధ్యాయము, నేను ముగిస్తాను, అయ్యగారికి టైం ఇస్తాను నేను. 5వ అధ్యాయము 8వ వచనం చూడండి ప్రియులారా, 8వ వచనం.
స్థలము మిగలకుండా
స్థలము మిగలకుండా మీరు మాత్రమే దేశములో నివసించినట్లు ఇంటికి ఇల్లు కలుపుకొని పొలమునకు పొలము చేర్చి మీకు శ్రమ.
స్థలము మిగలకుండా మీరు మాత్రమే దేశములో నివసించున్నట్లు ఇంటికి ఇల్లు కలుపుకొని పొలమునకు పొలము చేర్చుకొను. ఆహా, ఎవరైనా ఇంటికి ఇల్లు కలుపుకున్నారంటే పక్కన ఇల్లు ఉంటే అమ్మేస్తే ఏం చేస్తారండి మనం? పక్కన ఇల్లు ఉందనుకోండి, వేరోడు రాకూడదు అంటామండి. అయ్యో నీకు ఇల్లు ఉంది కదా. మనిషికి ఎన్ని ఇల్లు కావాలండి? ఒక మనిషి ఎన్ని ఇంట్లో రోజు పడుకోగలుగుతాడండి? ఒకసారి ఒకటే ఇంట్లో కదండి, ఆలోచించ. కానీ పక్కోడు ఇల్లు అమ్ముతాడు అనుకోండి, ఏమంటాడు? వేరోని రానివద్దు, ఇక్కడికి 1,00,000 ఎక్కువైనా పర్లేదు, 2 లక్షలైనా పర్వాలేదు, దాన్ని పోనివద్దు కదా. అంటే ప్రతి మనిషి ఏం చేశాడంటే ఇల్లుకు ఇల్లు కలుపుకుంటున్నాడు, పొలానికి పొలం కలుపుకుంటున్నాడు. మీలో కూడా కలుపుకొని ఉంటారు ఎవరో ఖచ్చితంగా. పక్కోడమో ఇది తీసుకోవాలి, ఇది మనది, మనకి ఎంత కలిసి వస్తుంది, ఇది కలిసి వస్తుంది మనకు. ప్రేమటువంటి దేవుడు వాళ్ళ ప్రతి ఒక్కడు ఈ భూమి మీద ఇంటికి ఇల్లు కలుపుకుంటున్నాడట, పొలానికి.
పొలము చేర్చుకొని
ఇంకా ఆయనకి ఎక్కడ స్థలం ఉంటుందండి ఆలోచించి, ఇంకా ఆయనకి ఎక్కడ స్థలం ఉంటుంది ఆలోచించండి పిల్లలు. మేము చిన్నప్పుడు పాట పాడుకునేవాడండి ఇదే, నెక్కింత స్థలమైనను మన విభునికి ఎక్కడా లేకుండెను, రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయడము. ఆయన రాజయుండి పశువుల పాక ఎన్నుకున్నాడు, రాజయుండి తలవాల్చుకోవడానికి స్థలం లేదు. ఏమైందంటే భూమి మీద ఉన్నటువంటి మనుషులు దేవుణ్ణి వదిలి ఇంటికి ఇల్లు కలుపుకుంటున్నారు, పొలానికి పొలం కలుపుకుంటున్నారు. ఒకవేళ నువ్వు నేను అలాగుంటే మనకేమంటుంది తెలుసా? మీకు శ్రమ, మీకు శ్రమ. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనం ఆలోచించాలి. ఎమర్జెన్సీలో వచ్చినటువంటి ఆయన మాటలు చెబుతుంటే ప్రియులారా, ఎవరైనా మారారా అంటే ప్రియులారా, ఒకసారి వేల మంది వచ్చారండి ప్రియులారా. ఇదిగో 5 రొట్టెలు 2 చేపలు ఎంతో వేల మందికి పంపించి మరి పంచినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం ప్రియులారా. బైబిల్ గ్రంథంలో 2 సార్లు ఉంటుంది కదండి. ఒకసారి 70 మంది శిష్యులు వీళ్ళందరూ ఉంటుండగా ఒకరోజు అసలైనటువంటి విషయం చెప్పాడండి. నేను ఎమర్జెన్సీలో వచ్చాను, ఇక నేను వెళ్ళిపోతాను, నేను చనిపోతాను, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడని చెప్తే ఏంటండి అది చెప్పి ఆమె లోపు ఎవరు లేరండి ప్రియులారా. వెళ్ళిపోయారండి. ఏంటండి ఇందాక రొట్టెలు పంచి ఇప్పుడు శరీరం తినమంటున్నాడు ప్రియులారా. అంటే ఏదైతే అసలైంది చెయ్యాలో అది చెప్పినప్పుడు ఎవరు కనబడరండి ప్రియులారా. ఎందుకంటే అందరూ అనుకూలమైనటువంటి బోధకులను అలవాటు చేసుకున్నారండి, తమ కొరకు పోగు చేసుకున్నారంటాడు పౌలు ప్రియులారా. అనుకూలమైనటువంటి బోధకులను అందరు కూడా ఏంటంటే పోగు చేసుకున్నారు. మాకు ఈ బోధకుడైతే బాగుంటుంది, మాకు ఆ బోధకుడైతే బాగుంటుంది. వెళ్ళిపోయారండి ప్రియులారా. వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు ఎంతమంది మిగిలారు తెలుసండి? 12 మంది కదండి మిగిలింది. 12 మందితో మిగిలితే అంటున్నాడు, మీకు కూడా వెళ్ళాలని ఉందా అని అడిగాడండి. మీరు ఉండండి అనలేదండి. ఈరోజు సంఘములో ప్రియులారా, జనాల కొరకు ప్రియులారా చాలా అదైపోతున్నామండి మనం ప్రియులారా. అయ్యో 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 అయ్యో. ప్రేమైనటువంటి దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు ఏమంటారు తెలుసా? మీకు పోవాలని ఉందా? డోర్ ఓపెన్ ఉంది అన్నాడండి ప్రియులారా. మీకు వెళ్ళాలని ఉందా? వెళ్ళు. అప్పుడు అన్నాడండి పేతురు, మేము ఎక్కడికి వెళ్ళాలి నాయన? నీవు నిత్య జీవపు మాటలు గలవాడు. ఎంత బాగా అర్థం చేసుకున్నారు ప్రియులారా, ఆలోచించండి. ఇక్కడ నిలబడి అయ్యగారు దేవుని మాటలు చెబుతుంటే అవి ఆయన సొంత మాటలు కాదండి, అవి అది దేవుని మాటలు. ఈరోజు క్రిస్మస్ మనం జరుపుకుంటున్నామంటే ఇది సంతోషకరమైనది కాదండి. ఇక్కడ చనిపోతున్నటువంటి శవాలను చూడలేక ఈ చచ్చిపోయినటువంటి శవాలను లేపడానికి ప్రభువైన యేసు క్రీస్తును ఎమర్జెన్సీలో తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించాడండి ప్రియులారా. పంపించాడంటే ఎక్కడ స్థలాన్ని కోరుకోలేదు, ఎక్కడ స్థలాన్ని కొనుక్కోలేదు, ఎక్కడ కూడా ప్రియులారా తలవాల్చుకోవడానికి ఒక స్థలాన్ని కూడా ఆయన ఎన్నుకోలేదండి. ఏ అడ్రస్ కూడా లేదండి, ఆయన పేరు మీద ఏది లేదండి ప్రియులారా. అలాగొచ్చి మనకి ఇవ్వవలసింది ఇచ్చి, మనకు చెప్పవలసింది చెప్పి, ఇక ఆఖరిలో నా ప్రాణం పెడతానని పెట్టేశాడండి ప్రియులారా. నా ప్రాణం పెట్టేశాడండి ప్రియులారా. అలాంటి దేవునికి ఈరోజు నీకు ఎక్కడైనా చోటు కావాలని అడిగితే ఆయన అన్నాడండి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, మీ హృదయమే నాకు చోటు అన్నాడండి ప్రియులారా. ఏమన్నాడండి? నాకు బంగ్లాలొద్దు, నీలాగా ఇంటికి ఇల్లు కలుపుకుంటున్నావు కదా కలుపుకో, పొలానికి పొలం కలుపుకుంటున్నావు కదా కలుపుకో, నాకు ఆ చోటు వద్దు, నాకు చోటు కావాలి, నీ మనసులో చోటు కావాలి, నీ హృదయంలో చోటు కావాలి, ఇది నా ఇల్లు అన్నాడండి పిల్లలు. ఏదన్నాడు ఇల్లు? మీ హృదయం నా ఇల్లు అన్నాడండి. నా ఇల్లు, నేను ఉండే స్థలం అన్నాడండి పిల్లలు. నా పరిశుద్ధ ఆలయం అన్నాడండి పిల్లలు.
ఎవరి హృదయమైన పరిశుద్ధంగా ఉందండి ఆలయంగా ఈ క్రిస్మస్ సమయంలో? ఆలోచించండి. తండ్రి వేదన పడిపోతున్నాడండి, తండ్రి బాధపడిపోతున్నాడు. నా కొడుకు, నా కుమారుడు, నా ప్రియ కుమారుడు పడినటువంటి కష్టం ఎక్కడ వ్యర్థమైపోతుందేమని బాధపడిపోతున్నాడండి ప్రియులారా. యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నటువంటి కాలంలో, భూమి మీద ఉన్నటువంటి కాలంలో అలా వాక్యం చెప్తూ చెప్తూ వెళ్ళిపోతా ఉంటే ప్రియులారా కదండి, జక్కయ్య అందరికీ తెలుసు కదండి. జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడట ప్రియులారా, ఎందుకంటే పొట్టిగా ఉన్నాడని యేసుక్రీస్తుని చూడాలని ప్రియులారా. యేసుక్రీస్తుని చూశాడు, యేసుక్రీస్తు వచ్చాడు. జక్కయ్య త్వరగా అంతే అన్నాడండి, త్వరగా దిగు అన్నాడు, అంతేనండి ప్రియులారా. ఏం సువార్త చెప్పలేదండి అప్పటికి, ఏమి చెప్పలేదండి ప్రియులారా. అన్ని విన్నాడండి ఆయన. ఆయన చెప్పకుండా ఆయన చెప్పిన అన్ని కూడా ఆయన విన్నాడు. ఎవరో వచ్చి చెప్తున్నారు, ఎవరో వచ్చి చెప్తున్నారు, అయ్యా బోధకుడు ఎక్కడుండో వచ్చాడు, చాలా మంచి మాట చెప్తున్నాడు, దేవుని గురించి ప్రకటిస్తున్నాడు, అన్ని విన్నాడు. ఆయన రాగానే గబగబా దిగేసి ఆయన ఏమన్నాడు తెలుసా? నా ఆస్తిలో సగము బీదలకు. ఎంత వండర్ఫుల్ డిసిజన్ అండి, ఎంత వండర్ఫుల్ డిసిజన్ అండి. ఇప్పటి వరకు మన సంఘాలు దశమ భాగం దగ్గరనే ఆగిపోయాయండి పిల్లలు కదండి, దశమ భాగం దగ్గరనే ఆగిపోయాయండి. కానీ ఈయన ఎంత భాగం ఇచ్చాడో తెలుసా అండి? 50వ భాగం ఇచ్చాడండి. 50% దేవుడికి ఇచ్చాడండి ప్రియులారా. ఎక్కడ పాత నిబంధన అండి దశమ భాగాలు ఉన్నాం. ఇప్పుడు దశమ భాగం కాదు ఇవ్వచ్చింది, మనం అంతా ఇవ్వాల్సిందే. 50% ఇచ్చాడండి ప్రియులారా. అసలు ఆస్తులు సగం భాగం ఇచ్చేవారు ఉన్నారండి ఈ సమయంలో? అసలు జక్కయ్య రికార్డును బద్దలు చేసేవాడు ఉన్నాడండి లోకంలో? ఒకరు వచ్చారండి జక్కయ్య రికార్డును బద్దలు చేయడానికి ప్రియులారా. ఎవరో తెలుసండి? ఇదిగో పేద విధువరాలు ప్రియులారా. ఎంత వేసిందండి? రెండే ఉన్నాయి, రెండే. ఆమె దగ్గర 100% సొమ్ము ఎంత ఉందండి? రెండే ఉన్నాయి, 100% సొమ్ము అది. ఇక అది ఉంటే లేదు మళ్ళీ తినడానికి. ఆమె ఎంత వేసిందండి? జక్కయ్య రికార్డును బద్దలు కొట్టేసిందండి ప్రియులారా. ప్రేమటువంటి దేవుని వాళ్ళ. దాని అనంతరం మనం చూస్తే ప్రియులారా, ఆమె రికార్డు ఎవరైనా బద్దలు చేశారంటే ప్రియులారా మాసిదోనియా ప్రజలండి ప్రియులారా. వారి దాతృత్వం ఎంత అంటే ప్రియులారా, వారు తమ శక్తికి మించి, అమ్మ బాబాయ్ అంటే తమ శక్తి, మన శక్తి ఎంత ఉంటుందండి? ఒకవేళ బ్యాంకులో 1000 రూపాయలు 1,00,000 రూపాయలు ఉంటే మన శక్తి 1,00,000 రూపాయే. కానీ వాళ్ళ శక్తికి మించి అంటే అర్థం ఏంటండి? అప్పులు చేశారండి దేవుడి కొరకు ప్రియులారా. అంటే ఆ పేద విధవరాలను కూడా ఆమె రికార్డు కూడా బద్దలు కొట్టేశారండి దేవుని సేవ చేయటంలో ప్రియులారా. ఈ శతాబ్దంలో ప్రియులారా, 21వ శతాబ్దంలో దేవుని బిడ్డలుగా ఇలాంటి వారి రికార్డులు బద్దలు చేసే ఎవరు క్రైస్తవుడు ఎవరైనా ఉన్నారండి? ఉంటే క్రిస్మస్ బాగా ఆచరించండి.
ఉంటే క్రిస్మస్ ఆచరించండి దేవుని కొరకు. అలాంటి హృదయం ఉంటే ప్రియులారా. జక్కయ్య యేసుక్రీస్తుకు తమ హృదయంలో చోటిచ్చాడండి. రా, నా దగ్గర ఉంది, ఇంతమందిలో లేదా చోటు, రా నా దగ్గర ఉందని చోటిచ్చాడండి. నేను అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకుంటే అది కూడా నాలుగంతలు నేను తిరిగి చెల్లిస్తానని చోటిచ్చాడండి ప్రియులారా. పేద విధవరాలు, ఇక నాకు బ్రతుకు లేకపోయినా పర్వాలేదు, ఏమి లేకపోయినా పర్వాలేదు, నీ మాటలు వింటుంటే ఎలాగుందంటే నా జీవితం అంతా కూడా ఇదిగో మొత్తం నాకు అర్పించాలని ఉందని ఆమె దగ్గర ఉన్నది సమస్తం కూడా ఆ పూట ఉపవాసం ఉన్నా పర్వాలేదు, చచ్చిపోయినా పర్వాలేదని వేసేసిందండి. ఎందుకో తెలుసా? క్రీస్తుకు తమ హృదయములో చోటిచ్చిందండి ప్రియులారా. మాసిదోనియా ప్రజలు క్రీస్తుకు చోటిచ్చారు ప్రియులారా. ఈరోజు యెహోవా యీరే సంఘం ఎవరికి చోటిస్తుంది? ఆలోచించండి ప్రియులారా. నిజంగా క్రీస్తుకు చోటిస్తే క్రిస్మస్ జరుపుకునే అధికారం మనకుందండి ప్రియులారా, మనకుంది. ఎందుకంటే దేవుడు ఆనందంగా ఉంటేనే మనకి ఇక్కడ ఆనందం ప్రియులారా. మరి దేవుడు ఆనందంగా ఉన్నాడా మన యొక్క పరివర్తన ద్వారా, ప్రవర్తన ద్వారా, మన క్యారెక్టర్ ద్వారా, ప్రవర్తన ద్వారా, మన నడువడి ద్వారా నిజంగా ఆయన సంతోషంగా ఉన్నాడా? ఒకవేళ ఆయన సంతోషంగా లేకపోతే, తండ్రి సంతోషంగా లేకపోతే పండుగ మనం ఎలా చేసుకోగలమండి? ఆయన సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసండి? ఒక ఆత్మ రక్షించబడితే పరలోకంలో ఆనందం. అంటే ఇక్కడ ఎవరున్నారండి పరలోకంలో? మన తండ్రి, ఆయన కుమారుడు, మన రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు, దేవదూతలు, వీళ్ళందరూ సంతోషిస్తారట ప్రియులారా. మరి వాళ్ళు సంతోషించినప్పుడు కదా మనకు సంతోషం ప్రియులారా కదండి. అప్పుడు క్రిస్మస్ అండి అసలేంది? క్రిస్మస్ అనేది 25వ తారీఖు కాదండి. క్రైస్తవుడికి ప్రతి క్షణం క్రిస్మసే. ప్రతి క్షణం ప్రతి ఒక్కొక్క ఆత్మను రక్షించడానికి తల్లడిల్లిపోవాలండి. ఆ ఆత్మ కొరకు ఎన్నైనా చెల్లించడానికి కానీ, అర్పించడానికి కానీ, చివరకు మనం బలైపోయినా కానీ ఆ ఆత్మ కొరకు మనం నిజంగా ప్రియులారా ఇదిగో పాటు పడాలి, రక్షించాలి. అప్పుడే పరలోకంలో ఆనందము, అప్పుడే మనకు నిజమైన క్రిస్మస్. ఇట్టి సమయాన్ని నాకు ఇచ్చినందుకే ఇచ్చిన దైవజనులకు మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుచుంటున్నాను. అందరికీ వందనాలండి.